హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం varalakshmi vratham చేసేవారు పాటించవలసిన నియమాల గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. varalakshmi vratham చేసేవారు కొన్ని నియమాలను అయితే పాటించాలండి. అప్పుడే మనకి varalakshmi vratham సంపూర్ణ ఫలితం అయితే లభిస్తుంది. ఈరోజు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేవాలండి. అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలాగే ఈరోజు ఇండ్లు వాకిళ్ళు చక్కగా శుభ్రపరచుకొని చక్కటి రంగవల్లికలతో ముగ్గులు వేసుకోవాలి. ఎందుకంటే varalakshmi vratham కాబట్టి అమ్మవారు ప్రతి ఇండ్లు సంచరిస్తుందండి. ఎవరి ఇంటి ముందైతే చక్కటి రంగవల్లికలతో ముగ్గులు వేస్తారో వారి ఇంటిలోకి అమ్మవారు ప్రవేశిస్తుంది. ఎలా ప్రవేశిస్తుందంటే అమ్మవారు ఎవరి ఇంటి ముందైతే చక్కటి ముగ్గులు ఉంటాయో వారింట్లోకి అమ్మవారు ఖచ్చితంగా ప్రవేశిస్తుందండి. అలాగే మీరు చిన్న ముగ్గు వేసుకున్నా పర్వాలేదండి, చక్కగా నీట్గా చక్కటి రంగులతో మొత్తం ముగ్గును నింపండి. అలాగే ద్వారలక్ష్మిని, తులసీదేవిని చక్కగా పసుపుతో అలంకరించి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు పెట్టి చక్కగా పూజించి ద్వారలక్ష్మి దగ్గర దీపాలను వెలిగించండి ఇరువైపులా. అలాగే రాగి చెంబును కూడా ఈరోజు ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. కుదిరితే రాగి చెంబును గడప దగ్గరే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఈశాన్య మూలనైనా పెట్టుకోవచ్చు. varalakshmi vratham రోజు ఇప్పుడు నేను చాలా ముఖ్యమైన పాయింట్ అయితే చెప్తున్నానండి. varalakshmi vratham రోజు ఇంట్లో ఎక్కడ చెత్తా చెదారం అనేది ఉండకూడదు. ఇండ్లు మొత్తం శుచిగా శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడ ఇడిచిన బట్టలు అనేవి ఉండరాదండి. అలాగే చెత్తా చెదారం ఉండరాదు. అలాగే ఆ రోజు ఎంగిలి అంట్లు అనేవి కూడా ఉండకుండా చూసుకోండి, ఎప్పుడు అప్పుడు కడిగేసుకోండి. శుక్రవారం నాడు varalakshmi vratham చేసుకుంటారు కాబట్టి గురువారం రోజు నైటే అంట్లనంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే వంటగదిలో చాలా శుచిగా శుభ్రంగా ఉండాలి. వంటగది కూడా చాలా శుభ్రంగా ఉన్నట్లయితే అమ్మవారు మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటారనమాట. ఈరోజు నూతన వస్త్రాలనే ధరించాలనే నియమం అయితే ఏమీ లేదు, కానీ విడిచిన వస్త్రాలను మాత్రం ధరించరాదు. అలాగే ఈ varalakshmi vratham pooja చేసేవారు చక్కగా వరలక్ష్మీదేవిలాగా తమను తాము అలంకరించుకోవాలండి. ఈరోజు ఇంటి ఇల్లాలు ఎవరైతే ఆ పూజ చేస్తారో వారు కంట తడి పెట్టరాదు. అలాగే ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కూడా కంట తడి పెట్టరాదు. ఇంట్లో ఎలాంటి గొడవలు చికాకులు జరగకుండా చూసుకోవాలి. ఈ రోజున అన్నాన్ని వృధాగా పడేయరాదండి. వీలైనంత వరకు తక్కువ ఆహారాన్ని వండుకోండి. అలాగే మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ లేకపోతే మీకు నచ్చని వ్యక్తులు ఎవరైనా వచ్చినా కూడా ఈరోజు వారిని అవమానించే విధంగా, వారు కంటతడి పెట్టే విధంగా ప్రవర్తించరాదండి. అలాగే ఈరోజు ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారిని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం అంటే వాయనం ఇవ్వాలండి. వీలు కుదిరితే భోజనం కూడా పెట్టవచ్చు. ఈరోజు ఇంట్లో varalakshmi vratham చేసుకునేవారు varalakshmi vratham pooja అనంతరం ఒక ముత్తైదువునైనా ఇంటికి పిలిచి ఆ ముత్తైదువుకి వాయనం ఇచ్చిన తర్వాతే మీరు భోజనం అనేది చేయాలండి. varalakshmi vratham రోజు సాయంత్రం 5 గంటలు దాటిన తర్వాత చీకటి పడిన తర్వాత ఎవరికి తాంబూలం అంటే వాయనాలు ఇవ్వకండి. 5 లోపలనే వాయనాలను ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎవరైతే ఇంట్లో varalakshmi vratham చేసుకుంటారో ఆ రోజు ఇంట్లో ఎవరూ నిద్రపోరాదండి. మధ్యాహ్నం వేళలో, మధ్యాహ్నం సమయంలో ఎవరూ నిద్రపోరాదన్నమాట. ఎందుకంటే ఇంట్లో అమ్మవారిని మనం ఆహ్వానించి అమ్మవారికి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత మనం ఎలా నిద్రపోతామండి, అలా నిద్రపోకూడదన్నమాట ఈరోజు. మరొక నియమం ఏంటంటే ఖచ్చితంగా పాటించాలండి ఈ నియమం అయితే. అమ్మవారికి మనం varalakshmi vratham చేసుకున్నప్పుడు అందరినీ ముత్తైదులందరినీ పిలిచి వాయనం ఇస్తాం కాబట్టి అమ్మవారికి దిష్టి అనేది తగులుతుందండి. కాబట్టి సాయం సంధ్యా వేళలో మీరు అమ్మవారికి మళ్ళీ సాయం సంధ్యా వేళలో దీపారాధన అనేది చేస్తారు కదండి. ఆ దీపారాధన అనేది చేసిన తర్వాత ఖచ్చితంగా అమ్మవారికి దిష్టి అనేది తీయండి. ఎర్ర నీళ్ళతో దిష్టి అనేది తీయండి. అప్పుడు అమ్మవారికి దిష్టి అనేది తొలగిపోతుంది. అలాగే ఈరోజు మీ ఇంటికి ఎవరైనా దానం చెయ్యండి అని వచ్చినా, లేకపోతే అన్నం ఆకలి వేస్తుంది అన్నం పెట్టండి అని వచ్చినా వారికి ఖచ్చితంగా అన్నం అయితే పెట్టండి. ఈ varalakshmi vratham రోజు ఇండ్లు మొత్తం మంచి సుగంధభరితమైన సువాసన వచ్చేటువంటి విధంగా ఉంచుకోవాలండి. అలాగే ఈరోజు ఇండ్లు మొత్తం ధూపాన్ని వేయండి. ఈవినింగ్ మార్నింగ్ రెండు వేళలో మీరు ఇండ్లు మొత్తం ధూపం అనేది వేయాలన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఎక్కడ సుగంధభరితమైన సువాసన వస్తుందో అక్కడ అమ్మవారు ఖచ్చితంగా చిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నియమం అయితే ఇది చాలా ముఖ్యమైన నియమం. ఆ నియమం ఏంటంటే varalakshmi vratham రోజు అమ్మవారికి మనం నైవేద్యం అనేది సమర్పిస్తాం కదండి. అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యం మీరు మాత్రమే భుజించాలి, ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఆ నైవేద్యాన్ని పడేయరాదు. కాబట్టి అమ్మవారికి కొద్ది కొద్దిగానే నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యము మీరే తినాలి, ఎవరికి పెట్టరాదు, అలాగే పడేయరాదు. అలాగే మరొక విషయం ఏంటంటే varalakshmi vratham అమ్మవారికి మనం శారీ కట్టించింటాం, అలాగే అమ్మవారికి తాంబూలంగా వాయనంగా జాకెట్ పీస్ కానీ శారీ కానీ ఇచ్చింటాం కదా, ఆ రెండింటిని మీరు మీ దగ్గరే ఉంచుకోవాలి, వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వరాదు. అలా ఇచ్చినట్లయితే మీ లక్ష్మీ కటాక్షం మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుందండి. కాబట్టి ఎవరికి ఇవ్వరాదు. అమ్మవారికి కట్టించిన శారీ, అలాగే అమ్మవారి కలశంలో వేసినటువంటి బ్లౌజ్ పీస్, అమ్మవారికి వాయనంగా పెట్టినటువంటి శారీ కానీ బ్లౌజ్ పీస్ కానీ ఇవన్నీ మీ దగ్గరే ఉండాలి.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.